Hi friends, welcome to my YouTube channel at the Bapu online. నేను మన ఛానల్ క్రియేట్ చేసి అందులో మొదటి వీడియో ఒకటో తారీఖు రెండో నెల రెండు వేల ఇరవై ఐదున కాశీ కుంభమేళ ప్రయాగరాజ్ వెళ్ళి వచ్చిన వీడియో అప్లోడ్ చేశాను. దాని లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడని వాళ్ళు చూసేయండి. ఇప్పుడు దాని గురించి నేను ఎందుకు చెప్తున్నానంటే, మేము ఆ రోజున చేసిన యాత్రల్లో మాకు ఎలాంటి ఇబ్బంది లేకుండా, ఎలాంటి ఆటంకం రాకుండా అన్ని దర్శనాలు అనుకున్నట్టు జరిగితే ఒక పది మంది పేదలకు రైస్ ప్యాకెట్స్ పంచి పంచుతామని నేను మన వీరుమామ ఆ శివయ్యకి మాట ఇచ్చాము. అన్నట్టుగానే నేను ఈరోజు మన విఎం బంజర్ నుండి భద్రాచలానికి బైక్ మీద బయలుదేరాను. భద్రాచలం వచ్చి మా వీరుమామను కలిసి వెన్నెల రెస్టారెంట్, భద్రాచలంలోని వెన్నెల భోజనశాలకి వెళ్ళి పే ఒక పది మంది పేదలకు భోజనాన్ని పార్సల్ తీసుకున్నాము. దీనికి మా సాగర్ బావ కూడా సాయం చేశారు. పది మంది ప్యాకెట్స్ ఒక బస్తాలో వేసుకొని బయట ఒక పది వాటర్ బాటిల్స్ తీసుకున్నామండి. వాటర్ బాటిల్స్ అండ్ మన రైస్ ప్యాకెట్స్ తీసుకొని మన భద్రాచలంలో శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానం వైపు జై శ్రీరామ్ అనుకుంటూ వెళ్ళాము. అక్కడ మన శ్రీరామచంద్ర దేవస్థానం వద్ద ఒక పది మంది పేదలకు మేము, నేను, మా వీరుమామ, అలాగే మాకు సాయం చేసిన సాగర్ బావ ఇద్దరం కలిసి, మేము ముగ్గురం కలిసి అక్కడ ఉన్న ఒక పది మందికి మేము తెచ్చిన రైస్ ప్యా rice packets and water bottles పంచిచ్చేసాము. వాళ్ళందరూ మాకు ఆశీర్వాదాలు ఇచ్చారు. అన్నట్టుగానే మేము అన్ని కార్యక్రమాలు మంచిగా చేశాము. రైస్ ప్యాకెట్స్ కూడా పంచి ఇచ్చాము. ఆ తర్వాత శ్రీవారి దర్శనం చేసి లడ్డు ప్రసాదాలు తీసుకొని, శ్రీవారి లడ్డు ప్రసాదం తీసుకొని కాసేపు మందిరంలో మందిరంలో కాసేపు అలా కూర్చున్నామండి. ఒక పది నిమిషాల దాకా అక్కడే మందిరంలో ఉన్నాము. ఇక మా మేము వచ్చిన పని సక్సెస్ఫుల్గా జరిగిపోయిందండి. ఎందుకంటే మాకు మాపై ఆ శివయ్య శ్రీరామచంద్ర అనుగ్రహాలు ఉన్నాయి కాబట్టి మాకు ఎలాంటి ఆటంకం రాకుండా అన్నీ దగ్గరుండి చేయించాడు. సో దానివల్ల మేము మేము ఇచ్చిన మాట నిలబెట్టుకున్నామండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ అండి. జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. జై శ్రీరామ్, ఓం నమ శివాయ. కార్యక్రమం అయిపోయాక ఇంటికి వెళ్ళిపోయానండి.